హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేకి ఒకళ్ళు అడిగారు స్మాల్ పీకాక్ డిజైన్ అని కామెంట్స్లో అడిగారు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను, అందరికీ యూజ్ అవుద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్తే ఇక్కడ చూడండి, పికాక్ అనేది నేను ఆల్రెడీ లైట్గా డ్రా చేసుకున్నా. ఇదేంటనుకుంటున్నారా, మనం క్యారీ బ్యాగ్ యూస్ చేస్తాం కదా కవరు, ఆ కవర్ మీద అనేది నేను డ్రా చేసుకున్నా. అది మీకు కనిపించాలని నేను మళ్ళీ డ్రా చేసి చూపిస్తున్నాను పెన్నుతో. చూడండి, మీరు కూడా ఇలా డ్రా చేసుకోండి. ఏదైనా సరే కవర్తో ఈజీగా మనం కవర్తో క్లాత్ మీదకి ఎలా కన్వర్ట్ చేయాలి అనేది నేను చూపిస్తాను ఇప్పుడు ఈ వీడియోలో. ఇక్కడ చూడండి, నేను పికాక్ అనేది డిజైన్ అనేది వేసుకుంటున్నా పేపర్ మీద, జస్ట్ ఇలా మొత్తం చూడండి. మీరు కూడా మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ని ఒక కవర్ మీద ఏదో ఒకటి, మీరు ఏ దేనికి వచ్చిన కవర్ అయినా సరే నీట్గా ఉన్న కవర్ ఒకటి తీసుకొని, బాగా నలగకుండా ఉన్నది తీసుకొని ఇలా ఒక డిజైన్ అనేది మీరు ఆ కవర్ మీద వేసేసుకోండి. ఏదైనా సరే, నేను పికాకు అడిగారు కాబట్టి ఇది చూపిస్తున్నాను. ఈజీ ఈజీగా ఎలా డ్రా చేసుకోవాలనేది ఇలా డ్రా చేసుకొని దానికి హోల్స్ అనేది పెట్టాలి. మొత్తం మనం ఏవైతే మొత్తం ఇక్కడ ఏవైతే మనం తీసుకున్నాం, ఏవైతే ఇలా పెన్నుతో అనేది డ్రా చేసుకున్నామో ఆ డ్రా చేసుకున్న ప్రతి లైన్ మీద మనం హోల్స్ అనేది పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ చూడండి పిన్నిస్ తీసుకున్నా. పిన్నిస్ తీసుకొని ఆ పిన్నిస్తో మొత్తం హోల్స్ పెట్టేస్తున్నా. చూడండి, ఇలా ఇలా ఈ విధంగా హోల్స్ పెట్టేస్తున్నా. యాక్చువల్లీ నాకేం జరిగిందంటే, ఇలా నేను హోల్స్ పెట్టాక ఈ హోల్స్ అనేవి పెట్టిన తర్వాత నేను పౌడర్ వేసి కన్వర్ట్ చేయాలి క్లాత్ మీద కంటే కన్వర్ట్ అవ్వలేదు. నార్మల్ కన్వర్ట్ అయింది, అంత బాగా కనిపించట్లేదు. నాకు సరిపోతుంది, మీకు చూపించడానికి సరిపోదు. అందుకని నేను పెన్నుతో అనేది మళ్ళీ ఈ హోల్స్ అనేది మళ్ళీ పెట్టుకున్నా పెన్నుతో. చూసారుగా, నార్మల్ మనం కవర్ తీసుకెళ్తాం అదే తీసుకున్నాను నేను ఇక్కడ. ఆ కవర్లో ఒక ఒక కొంతవరకు నేను కట్ చేసుకున్నా, ఒక పార్ట్ వరకు నాకు కావాల్సినంత వరకు కట్ చేసుకొని ఇలా డ్రా చేసుకొని ఇలా హోల్స్ అనేది పెట్టుకోవాలి. అప్పుడే మనం ఈ పౌడర్తో కదా మనం షిఫ్ట్ చేసేది, కన్వర్ట్ చేసేది క్లాత్ మీదకి, అందుకని చెప్పి పౌడర్ అనేది అంత ఎక్కువ దిగలేదు. అంటే నార్మల్ క్లాత్ మీద దిగుతుంది. ఇది ఏంటంటే షిమ్మింగ్ క్లాత్ మీదకి నేను ఇది ఉంటుంది కదా షిమ్మింగ్ ప్యాంట్లు అని సమ్ అదే అనుకుంటున్నానేమో, అలాంటి క్లాత్ మీదకి అయ్యేకి అంత బాగా దిగలేదు. అందుకని నేను ఇలా పెన్నుతో పెట్టాను. ఆల్రెడీ పెట్టిన హోల్స్ పెట్టిన దాని మీదే మళ్ళీ పెన్నుతో పెట్టాను. మీకు కనిపించదు కదా చూపించడానికి, అందుకని. చూసారుగా అది అంత బాగా కనిపించలేదు. ఇక్కడ చూడండి, మళ్ళీ నేను చూడండి, ఇలా ఇప్పుడు ఇలా కన్వర్ట్ చేసేటప్పుడు డిజైన్ ఏం చేయాలంటే మీరు ఈ కవర్ ఏదైతే ఉందో అది కదలకుండా పట్టుకోవాలండి. అది మెయిన్. కదిలితే ఏంటంటే డిజైన్ అనేది సరిగా పడదు, కన్వర్ట్ అవ్వదు క్లాత్ మీదకి. ఇలా జాగ్రత్తగా అనుకోవాలి. పౌడర్ అనేది హోల్స్, ఎన్ని హోల్స్ మనం ఎక్కడెక్కడ పెట్టుకున్నామో ప్రతి హోల్ దగ్గరికి పౌడర్ వెళ్ళేలాగా చూసుకోవాలి. ప్లస్ ఏంటంటే ఇక్కడ ఇది ఉంది కదా, ఈ కవర్ అనేది కదలకుండా చూసుకోవడం మెయిన్. అది కదిలితే డిజైన్ మొత్తం పాడైపోతుంది. ఒకవేళ పాడైనా మీకు ఫస్ట్ టైంకి నెక్స్ట్ మళ్ళీ తీసేసి ఆ పౌడర్ అనేది క్లీన్ చేసేసి మళ్ళీ కన్వర్ట్ చేసుకోండి. చూడండి, డిజైన్ అనేది మొత్తం కన్వర్ట్ అయిపోయింది. ఇలా కన్వర్ట్ అయిపోయింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ అని మీకు రావాలంటే నాకు సపోర్ట్గా ఒక లైక్ చేయండి. ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ మీద ప్రెస్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఇవన్నీ ప్రెస్ చేసుకుంటే ఇలా సెట్ అయిపోయింది. ఇలా వస్తేనే మన వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇక్కడ చూస్తున్నట్లయితే ఇలా షిఫ్ట్ అయిపోయింది కదా, ఇది ఇలా ఉండదు, పౌడర్ అనేది పోతుంది. అందుకని మీరు ఈ మార్కర్ పెన్సిల్ ఉంటుంది షాప్లో, మీరు కొనుక్కోండి. ఖచ్చితంగా ఈ పెన్సిల్ ఉండాలి మనం డిజైన్ వేసుకోవాలంటే. దాంతో ఊరికే లైట్గా అంటున్నాను, ఇది షిమ్మింగ్ క్లాత్ కదా, దాని పేరు అదే అనుకుంటున్నాను, షిమ్మింగ్ క్లాత్ కదా. సో ఏంటంటే పౌడర్ అనేది ఊరికే పోతుంది. అదే కాటన్ క్లాత్ కానీ ఈ పట్టు కానీ అదే ఏదైనా అయితే అంత ఈజీగా పోదు ఈ పౌడర్ అనేది. ఇది క్లాత్ అనేది కొంచెం ఈ షిమ్మింగ్ క్లాత్ కాబట్టి అలా ఉంది. ఇట్లా డ్రా చేసేసుకొని నేను మొత్తం డిజైన్ మొత్తం ఇలా డ్రా చేసేసుకుంటున్నాను పెన్సిల్తో లైట్గా లైట్గా డ్రా చేస్తున్నాను ఒక ఐడియా కోసం. అది పోకుండా, పౌడర్ పోతే మళ్ళీ నేను మతి పెట్టి మీకు చూపించాలి, అందుకని చెప్పి పౌడర్ పోకుండా పై పైన అలా లైట్గా డ్రా చేశాను. చేసి పౌడర్ అనేది మొత్తం తుడిచేస్తున్నా, మొత్తం తీసేస్తున్నా. చూడండి, ఇది అనేది డిజైన్ పికాక్ ఇలా వేసుకోవాలి. దాన్ని కొంచెం మీకు కనిపించడానికి నేను పైన మళ్ళీ పెన్సిల్తో ఇలా ఇలా చేసుకోవాలని చూపిస్తున్నాను, జస్ట్ మీకోసమని. నాకైతే సరిపోతుంది అలా కనిపిస్తుంటే. అయినా మీరు డిజైన్ మొత్తం వెయ్యాలి అంటే కనుక కొంచెం కనిపించేలాగే చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో మీకు దీన్ని ఎలా డిజైన్ కుట్టాలి అనేది నేను మీకు చూపిస్తాను. ఈ పికాక్ అనేది ఈ డ్రా చేసుకునేది కూడా చూపిస్తే మీకు యూజ్ అవుతుందని చెప్పి చూపించాను. దీనికి ప్రీ ముందు previous వీడియోలో నేను పేపర్తో ఎలా డ్రా చేసుకోవాలి డిజైన్ అనేది చూపించాను. ఒకసారి చెల్ వెళ్ళి చూడండి. ప్రతి క్లాస్ అనేది నేను చాలా క్షుణ్ణంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, తప్పకుండా ప్రతి క్లాసు మీరు ఫాలో అవ్వండి. ఒకసారి previous videos అన్నీ చూడండి, పిన్ టు పిన్ నేను చెప్తున్నాను, వివరంగా చెప్తున్నాను. ఒకసారి వెళ్ళి అక్కడ చెక్ చేయండి. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా ఈ విధంగా పికాక్ చూడండి, స్మాల్ పికాక్ ఎంత బాగుందో. సో ఇలా డ్రా చేసేసుకోవడమే. ఇంకా అంతే అండి ఈ వీడియో.
ఇది జస్ట్ మీకు కనిపించాలి కాబట్టి. వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.